ప్రస్తుతం దర్శించుకోబోతున్నటువంటి ఈ దివ్యక్షేత్రం పేరు కంచిలో ఉన్నటువంటి కామాక్షి అమ్మన్ మందిరం. ఈ కామాక్షి అమ్మవారి మందిరం 18 శక్తిపీఠాల్లో రెండవది. శాక్తులకి సంబంధించి ప్రముఖ ఆలయాల్లో కంచి కామాక్షి అమ్మవారి మందిరం ఒకటి. కంచి కామాక్షి అమ్మవారి మందిరం ఆది పరాశక్తి యొక్క అంశగా భావించబడుతుంది. అదేవిధంగా 7 మోక్ష మందిరాల్లో ఈ మందిరం కాంచీ మందిరం కూడా ఒకటి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పూరి, ద్వారవతి చైవ సప్తైతే మోక్షదాయికాః అని అన్నారు. మన దేశంలో మోక్షదాయకమైనటువంటి మందిరాల్లో ఒకటి అయోధ్య, మధుర, మాయా అంటే మాయాపూర్, ఇంకా కాశీ, కాంచీపురము, ప్రస్తుతం దాని గురించే మనం చెప్పుకుంటున్నాం. అవంతిక అంటే ఉజ్జయిని, ద్వారక ఎక్కడైతే శ్రీకృష్ణుడు తన యొక్క నగరాన్ని కట్టుకున్నాడో ఆ యొక్క ప్రాంతాన్ని ద్వారక అంటారు. ద్వారకా కూడా మోక్షదాయకమైనటువంటి మందిరం. వీటిలో కాంచీపురం కూడా ఒకటి. తక్కిన మందిరాలన్నీ ఉత్తర భారతదేశంలో ఉంటే కాంచీపురం మాత్రమే దక్షిణ భారతదేశంలో ఉంది. అదేవిధంగా కాళిదాసు కూడా కాంచీపురం యొక్క ప్రతిష్టతను అత్యున్నతంగా శ్లాఘించారు. ఆయన ఏమంటారంటే, పుష్పేషు మల్లి పురుషేషు విష్ణు నారేషు రంభ నగరేషు కాంచీ అనేసి. పువ్వుల్లో కల్లా అత్యున్నతమైన పువ్వు ఏమైనా ఉందంటే అది మల్లె పువ్వు. పురుషుల్లో విష్ణువు, స్త్రీల్లో రంభ, నగరాల్లో కాంచీపురం అనేది అత్యంత ప్రసిద్ధమైనది. ఈ విధంగా కాళిదాసు తన యొక్క గ్రంథాల్లో వివరించారు, శ్లాఘించారు. కాంచీపురంలో 1000కి పైగా మందిరాలు ఉన్నాయి. అందువలన కాంచీపురాన్ని టెంపుల్ సిటీ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. ప్రధానమైనటువంటి 3 శక్తి సాంప్రదాయానికి చెందినటువంటి మందిరాల్లో కామాక్షి మందిరం ఒకటి. అందుకే అంటారు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీలో విశాలాక్షి అనేసి. ఈ మందిరాన్ని చేరుకోవడానికి తిరుపతి నుండి అయినా లేకపోతే చెన్నై నుంచి అయినా మనం చేరుకోవచ్చు. తిరుపతి నుండి అయితే చాలా బస్సులు ఉన్నాయి, ట్రైన్లు కూడా ఉన్నాయి. 3 అవర్స్ జర్నీ కేవలం. అదేవిధంగా కంచి కామాక్షి అమ్మవారి మందిరం లోపలే వైష్ణవానికి చెందినటువంటి మందిరం కూడా ఉంది.
108 దివ్య దేశాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి తిరుకలవనూర్ అనేటటువంటి మందిరము కామాక్షి అమ్మవారి మందిరం లోపలే ఉంది. ఈ మందిరం యొక్క గర్భగుడిలో అమ్మవారు ఉంటే కామాక్షి అమ్మవారు, దాని వెనక భాగంలో వరాహస్వామి రూపంలో విష్ణు ఉంటారు. ఇది 4000 దివ్య ప్రబంధాలు అనేసి వైష్ణవ కవులు రాసినారు. అటువంటి దివ్య ప్రబంధాల్లో ఈ యొక్క వరాహ రూపం గురించి కీర్తించబడింది కాబట్టి దీన్ని దివ్య దేశం అనేసి అంటారు. మనము వెనక నుండి వస్తే అద్దంలో ఈ యొక్క వరాహస్వామిని దర్శించుకోవచ్చు. లేకపోతే ఎవరైతే టికెట్కి ఎక్కువ రూపాయలు 1000 రూపాయలు 2000 ఉంటుంది టికెట్, అది కట్టుకుని ఎవరైతే లోపలికి ప్రవేశిస్తారో వాళ్ళు మాత్రం డైరెక్ట్గా చూడొచ్చు. ఈ మందిరం అనేది పల్లవ రాజులు నిర్మించారని చెబుతూ ఉంటారు. ఆ విధంగా పల్లవ రాజులు ఒకానొక సమయంలో ఇదే కాంచీపురాన్నే రాజధానిగా చేసుకొని రాజ్యాన్ని పరిపాలించేవారే అని కూడా అనేవాళ్ళు. ఇక్కడ త్రిపుర సుందరి భయంకరమైనటువంటి రాక్షసుని చంపి ఇక్కడే స్థిరపడిందనేసి స్థల పురాణం. ఈ కాంచీపురం మందిరాన్ని పల్లవ వంశానికి చెందినటువంటి రాజు అయిన తొండమాన్ ఇలందిరై అనే ఒక పెద్ద రాజు ధార్మికుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. ఈ మందిరంలో కామాక్షిని 5 రూపాల్లో పూజిస్తారు. వాటిలో ఒకటి బంగారు విగ్రహం. అయితే కాంచీపురంపై ముస్లింలు దండయాత్ర చేసినప్పుడు ఆ యొక్క విగ్రహాన్ని తంజావూరుకి తరలించబడింది. ఆశ్చర్యం ఏమిటంటే కాంచీపురంలో వందలాది మందిరాలు ఉన్నప్పుడు కూడాను అమ్మవారి మందిరం ఒకటే ఉంది. అదే కంచి కామాక్షి అమ్మన్ మందిరం. స్థల పురాణం ప్రకారం ఆది శంకరాచార్యులు ఈ క్షేత్రంలో శ్రీ యంత్రాన్ని స్థాపించారంట. ఈ ఆలయము కంచి కామకోటి మఠానికి కేంద్రంగా ఉంటుంది. ఒకప్పుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి, మహాపెరియవ, జయేంద్ర సరస్వతి, ప్రస్తుతం ఇప్పుడు పీఠాధిపతి చూసుకుంటే విజయేంద్ర సరస్వతి వంటి ప్రఖ్యాత మఠాధిపతులు కూడా దీనికి ఉన్నారు. ఇక్కడ అమ్మవారి పేరు కామాక్షి. కా అంటే సరస్వతి, మా అంటే లక్ష్మి, సరస్వతి లక్ష్మి కన్నులుగా కలిగినటువంటిది కామాక్షి అని అర్థం. అక్షి అంటే కన్నులు. కాబట్టి అమ్మవారిని ఇద్దరిని, సరస్వతిని లక్ష్మిని కూడా కన్నులుగా కలిగినటువంటి అమ్మవారు కాబట్టి కామాక్షి అని పిలుస్తారు. ఎవరైతే అమ్మవారి పాద పద్మాల చెంత చేరి శరణ వేడుకుంటారో ఈ రెండు కూడా సరస్వతి లక్ష్మీ కటాక్షం అనేది కంపల్సరిగా కలుగుతుందనేది స్థల పురాణం.
లలితా సహస్రనామంలో కూడా మొదటి పేరుగా కామాక్షిని శ్రీమాత అంటే గౌరవనీయమైనటువంటి తల్లి అనే విధంగా స్తుతించబడింది. త్రిపుర రహస్యం, బృహర్వచ ఉపనిషత్తు వంటి తాంత్రిక గ్రంథాలు, అలాగే బ్రహ్మాండ పురాణం మరియు మార్కండేయ పురాణం వంటి పురాణాలు త్రిపుర సుందరి కాంచీపురంలో ఎలా ఉండేదో దీంట్లో విశదంగా వర్ణించబడ్డాయి. ఇక్కడ ప్రధాన దేవత అయినటువంటి కామాక్షి అమ్మవారి యొక్క విగ్రహం పద్మాసనంలో కూర్చొని ఉంటుంది. సాధారణంగా విగ్రహాలు ముఖ్యంగా నిల్చుని ఉండేటట్లు మాత్రమే ఉంటాయి, కానీ ఇక్కడ అమ్మవారు పద్మాసనంలో ఉండేటట్లు ఉంటుంది. ఇక్కడ అమ్మవారు శాంతిని, శ్రేయస్సును సూచించే యోగ భంగిమ రూపంలో ఉంటారు. కామాక్షి దేవత తన రెండు చేతులతో చెరుకుగడ, చిలుకుని, పాశ, అంకుశాన్ని, 5 పువ్వుల గుత్తుని ధరించి ఉంటుంది. వందలాది సాంప్రదాయ ఆలయాలు ఉన్న నగరంలో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపురం నగరంలో మరే ఇతర అమ్మవారి ఆలయాలు కూడా లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయి. ఇది అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. పద్మాసన భంగి యోగ ముద్రలో ఉంటారు ఇక్కడ అమ్మవారు. పురాణాల ప్రకారము భండాసురుడు అనేటటువంటి ఘోరమైనటువంటి రాక్షసుడు దేవతలని ఇష్టానుసారం హింసించేవాడంట. అయితే ఆ భండాసురుడు అనే రాక్షసుని ఏదో ఒక విధంగా సంహరింపచేయడానికి దేవతలందరూ గుమిగూడి అత్యంత తీవ్రమైనటువంటి తపస్సును చేసి ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారిని ప్రత్యక్షమయ్యేటట్లు చేకూర్చారు. ఆ అమ్మవారే కామాక్షి రూపంలో వచ్చి ఆ ఘోరమైనటువంటి భండాసురుడనే రాక్షసుని సంహరించి భక్తులకి దేవతలకి ఆనందాన్ని చేకూర్చింది. ఇక్కడ కామాక్షి విగ్రహం ఆమె మూడు రూపాలను సూచిస్తుంది. ఒకటి స్థూల రూపం, ధ్యానానికి మరియు యోగానికి ప్రతీక. రెండోది సూక్ష్మ రూపం, మంత్రం మరియు యంత్రానికి ప్రతీక. మూడోది కరణ లేదా వసనాత్మక రూపం. అమ్మవారి నుంచి విడదీయరాని భర్త అయినటువంటి శివుడు సత్యయుగములో క్రోధ భట్టారక ఋషులుగాను, త్రేతాయుగంలో పరశురామునిగా, ద్వాపర యుగంలో ధౌమ్యుడిగా మరియు కలియుగంలో ఆదిశంకరుని రూపాలు ధరించి నాలుగు యుగాల్లో కూడా దేవతను అంటే అమ్మవారిని ఆరాధించాడని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు.
అదేవిధంగా అగస్త్య మహామహర్షికి హయగ్రీవుడు లలితా సహస్రనామాన్ని ఇక్కడే ఉపదేశించాడనేది చెప్తారు. విష్ణువు, అగస్త్య ఋషి యొక్క విగ్రహాన్ని ఆలయం లోపల మనము చూడవచ్చు. ఈ మందిరం 5 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. గర్భగుడిలో అమ్మవారు పద్మాసన భంగిమలో ఉన్నటువంటి విగ్రహం మనం చూడవచ్చు. అదేవిధంగా శివుడు, విష్ణువు, బ్రహ్మ ఈ త్రిమూర్తులు కూడా చుట్టూ ఉంటారు. అదేవిధంగా బంగార కామాక్షి కూడా అక్కడ ఉంటుంది. అదేవిధంగా శంకరాచార్యులు వారి యొక్క చిన్న ఆలయం కూడా మనం చూడవచ్చు. ఈ గర్భగుడి చుట్టే సరస్వతి, ఆ తర్వాత టెంపుల్ పాండ్, కొంచెం చిన్న పుష్కరిణి కూడా ఉంటుంది. మళ్ళీ మనం ఏనుగుల షెడ్ కూడా అక్కడ మనం చూడవచ్చు. అయితే ప్రతిరోజు 5 గంటలకి అమ్మవారి యొక్క పూజ ఆరంభంలో పవిత్రమైనటువంటి గోవుకి, ఆవుకి పూజ చేసి తర్వాత ఏమొచ్చి ఏనుగుతో పూజతో ప్రారంభిస్తారు. ఆ తర్వాత అమ్మవారికి విశ్వరూప దర్శనము చూపిస్తారు. మనమందరం 5 గంటలకు వెళ్ళినట్లయితే ఈ యొక్క పూజను మనం చూడొచ్చు. ఈ ఆలయానికి కుడివైపున గాయత్రి మండపం ఉంటుంది. మనం ఈ అరూపలక్ష్మి మరియు స్వరూపలక్ష్మి దేవతలను మనం చూడవచ్చు. ఈ ఆలయం అనేది తమిళనాడు ధర్మాదాయ శాఖ, దేవాదాయ శాఖ ద్వారా నిర్వహించబడుతుంది. వాళ్ళ కంట్రోల్లోనే ఉంది. ప్రస్తుతం ఈ కామాక్షి ఆలయానికి సమీపంలో ఉన్న ఆది కామాక్షి ఆలయంలోని విగ్రహం తంత్ర చూడామణి వంటి తాంత్రిక రచనల్లో కీర్తిమతి, దేవగర్భ వంటి వివిధ పేర్లతో పిలువబడుతుంది. ఈ క్షేత్రంలో కామాక్షిదేవిని 5 రూపాల్లో పూజిస్తారు. మొదటి రూపం ఏమిటంటే శ్రీ కామాక్షి పరాభట్టరిక అనే రూపంలో. కామాక్షి అమ్మవారు ఈ మందిరంలో ఉండేటటువంటి ప్రధానమైనటువంటి దేవత కాబట్టి ఆమె గర్భగుడిలో మధ్యలో ఉంటుంది. అయితే ఈ మందిరము 4 వేదాన్ని సూచించే 4 గోడలతో మరియు గాయత్రి మంత్రంలోని 24 అక్షరాలను సూచించే 24 స్తంభాలతో నిర్మించారనేసి మనం స్వయంగా కూడా చూడవచ్చు. తపకామాక్షి ఈ కామాక్షి రూపాన్ని ప్రధాన విగ్రహానికి కుడివైపున మరియు బిలాద్వారం దగ్గర మనం చూడవచ్చు. పార్వతి శివుని నుండి విడిపోయి వారణాసిలో లేదా హోరనాడులో అన్నపూర్ణేశ్వరిగా కనిపించిందని కాత్యాయన మహర్షి సలహా మేరకు కాంచీపురం వెళ్ళి వేగవతి నదికి సమీపంలో మామిడి చెట్టు కింద శివుడిని ఏకాంబరేశ్వరుడిగా ఆరాధించి వివాహం చేసుకున్నదని పురాణాలు మనకు చెప్తున్నాయి. రెండోది అంజనా కామాక్షి అరూపలక్ష్మి అంటే నిరాకార లక్ష్మి అని పిలుస్తారు. ఆమె మందిరం ప్రధాన విగ్రహానికి, కామాక్షి అమ్మవారి యొక్క విగ్రహానికి ఎడం వైపున ఉంటారు.
లక్ష్మీ అమ్మవారు శాపం కారణంగా తన అందాన్ని కోల్పోయింది. అయితే విష్ణువు పట్టుపట్టడంతో ఈ కామాక్షి మందిరంలోనే తపస్సు చేసి ఆ మందిరంకి దగ్గరలోనే ఉంటుందనేది చెప్పుకుంటారు. ఇక్కడ అమ్మవారిని కూడాను అంతర్లీనంగా ఉన్నటువంటి కామాక్షి అమ్మగారిగా భావించి ఇక్కడ పూజిస్తూ ఉంటారు. మూడవది స్వర్ణ కామాక్షి. ఇక్కడ అమ్మవారు బంగారంతో ఉంటారు. కానీ ముస్లింలు దండయాత్ర చేయడం వలన ఈ యొక్క విగ్రహం తంజావూరికి షిఫ్ట్ చేశారు. అయితే ప్రస్తుతం ఇక్కడ స్వర్ణ బంగారు రూపంలో ఉండేటటువంటి అమ్మవారు ప్రస్తుతం అయితే తంజావూరులో ఉన్నారు. కానీ ఆ స్థానంలో పంచలోహాలతో తయారు చేయబడినటువంటి విగ్రహం మాత్రం ప్రస్తుతం ఉంచారు. ఈ విగ్రహమే అమ్మవారు ఏకాంబరేశ్వరుడిని వివాహం చేసుకోవడానికి ఆమె ఇక్కడ తపస్సు చేసి ఆ భగవంతుడిని వివాహం చేసుకోవడం అనేది జరిగిందనేసి చెప్తున్నారు. ఉత్సవ కామాక్షి అమ్మవారు ఉన్నారు, అంటే ఉత్సవ రూపం. ఇక్కడ పూర్వం అమ్మవారు రాక్షసుడిని చంపిన తర్వాత అత్యంత క్రోధంగా ఉండేవాళ్ళంట. అందువలన అమ్మవారు రాత్రులు నగరం చుట్టూ తిరుగుతూ ఉండేవాళ్ళంట. దాన్ని చాలామంది నగరవాసులు భయపడిపోయేవారంట అమ్మవారి యొక్క ఆ భయంకరమైనటువంటి రూపాన్ని చూసి. అప్పుడు ఆది శంకరాచార్యులు అత్యంత తీవ్రమైనటువంటి తపస్సుని చేసి అమ్మవారిని శాంతింపజేశారంట. అమ్మవారిని ఏమని చెప్పారంటే, అమ్మ, నా యొక్క పర్మిషన్ లేకుండా మీరు బయటికి ఈ విధంగా వెళ్ళడానికి వీల్లేదు, ఎందుకంటే భక్తులు భయపడుతున్నారు కాబట్టి మీరు ఈ మందిరం లోపలే ఉండాలనేసి ఆది శంకరాచార్యులు అమ్మవారి నుంచి వరాన్ని పొందారు. అందువల్ల అప్పటి నుంచి అమ్మవారు శాంత రూపంలో లోపలే ఉంటారు. కానీ పండగ సమయాల్లో ఎప్పుడైతే ముఖ్యమైనటువంటి పండగలు వస్తాయో అప్పుడు బయట ఉన్నటువంటి ఆది శంకరాచార్యుల యొక్క పర్మిషన్ తీసుకొని ఆ తర్వాత ఉత్సవ రూపంలో అమ్మవారు ఊరేగించబడతారు. అనేక రకములైనటువంటి సేవలని అందుకుంటారు. ఇక్కడ అత్యంత శక్తివంతమైనటువంటి శ్రీ యంత్రాన్ని దుర్వాస మహాముని ప్రతిష్ఠించడం జరిగిందని చెప్తారు. అక్కడే మనము మందిరం యొక్క ప్రవేశ ద్వారం వద్దనే మనం చూడవచ్చు, దుర్వాస మహర్షి యొక్క చిన్న మందిరం ఉంటుంది. అదేవిధంగా కొందరు ఏం చెప్తారంటే శంకరాచార్యుల వారు అమ్మని శాంతింపజేయడం కోసం శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించారు అనేసి చెప్తారు.
అయితే శివుని యొక్క భార్య అయినటువంటి సతీదేవి దక్షుడు అంటే తన తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతి నుండి అవమానం పొందిన తర్వాత సతీదేవి స్వయంగా అగ్నిలోకి ప్రవేశిస్తుంది. అయితే ఆమె శరీర భాగంలోని అనేక అవయవాలు ఇక్కడ అక్కడ పడిపోవడం, అయితే అందులోనూ సతీదేవి యొక్క నాభి భాగం ఈ కాంచీపురంలో పడిందంట. అందుకే ఈ పీఠాన్ని నాభిపీఠం అని కూడా పిలుస్తారు. అయితే ముఖ్యంగా 51 శక్తిపీఠాలు ఉన్నప్పటికి కూడాను వాటిలో 18 శక్తిపీఠాలనే అందరూ కూడా ప్రధానంగా భావిస్తూ ఉంటారు. అందులో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది రెండవ శక్తిపీఠం. ఇంకా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనము వెనక వైపు నుండి బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క వెనక భాగంలో మనము 108 దివ్య దేశాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి ఒకానొక దివ్య దేశము అమ్మవారి వెనక వరాహ రూపంలో ఉంటుంది. ఎవరైతే అధికమైనటువంటి ధనాన్ని వెచ్చించి లోపలికి ప్రవేశిస్తారో వాళ్ళు మాత్రమే ఆ విగ్రహాన్ని చూడగలరు. లేకపోతే వెనక భాగం నుండి అద్దంలో, ఆ దర్పణంలో మాత్రమే వరాహస్వామిని దర్శించగలము, లేకపోతే కుదరదు. మీరందరూ ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు మనం ఏం చేస్తారు, జనాలకి పెద్ద తెలియదు కాబట్టి వెళ్తారు, అమ్మవారి దర్శనం చేసుకుంటారు, మళ్ళీ వచ్చేస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి ఒక దివ్య దేశం అని మాత్రం ఎవరు దర్శించుకోరు. చాలా తక్కువ మందికి ఈ విషయం తెలుసు. యాక్చువల్లీ మనం చూసుకుంటే కాంచీపురంలో 14 దివ్యదేశాలు ఉన్నాయి. మొత్తం వైష్ణవ దివ్యదేశాలు 108. అవి రెండు మన భూమి మీద లేవు. కానీ 106 దివ్యదేశాలు మన భూమి మీద ఉన్నాయి. మొత్తానికి ఒక 80% దివ్యదేశాలన్నీ కూడా తమిళనాడులోనే ఉన్నాయి. అటువంటి తమిళనాడులో 14 దివ్యదేశాలు ఈ కాంచీపురంలోనే ఉన్నాయి. అందులో ఒకానొక దివ్యదేశము అమ్మవారు వెనక భాగంలో ఉంటారు. ఎందుకంటే 18 శక్తిపీఠాలని దర్శించుకునే వాళ్ళు మరియు 108 దివ్య దేశాలను దర్శించుకునే వాళ్ళు కూడా కంపల్సరీగా రావాల్సినటువంటి మందిరం ఇది, కాంచీపురంలో ఉన్నటువంటి కంచి కామాక్షి అమ్మవారి మందిరం. ఇదైతే రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేనైతే నడుచుకొని కూడా వెళ్ళిపోయాను, చాలా దగ్గరే అని. అదేవిధంగా బస్సు సదుపాయం కూడా ఉంది. ప్రతిరోజు కూడా తిరుపతి నుంచి ఉదయాన్నే 4 గంటలకి మనకి ఒక లోకల్ ట్రైన్ ఉంటుంది. ఎవరైనా తిరుపతి వచ్చారనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకొని ఉదయాన్నే 4 గంటలకి అది ప్రారంభమవుతుంది. 4 గంటలకు ఎక్కామంటే ఉదయాన్నే 8 గంటలకి మనం కాంచీపురం చేరుకోవచ్చు. ఆ కాంచీపురంలో అనేక అనేక మందిరాలు ఉన్నాయి. 14 దివ్య దేశాలు, వైష్ణవ మందిరాలు ప్రధానంగా 14 ఉన్నాయి. చాలా ఉన్నాయి, అందులో ప్రధానమైనటువంటివి 14. అవి ఆళ్వార్ల చేత శ్లాఘించబడ్డాయి. ఇంకా చూసుకుంటే శివుని మందిరాలు అయితే విపరీతం. శివుని మందిరాలు, సుబ్రహ్మణ్యం స్వామి మందిరాలు అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఏకాంబరేశ్వర మందిరం కూడా ఉంది. చాలా పెద్ద మందిరం, పెద్ద పెద్ద శిఖరాలతో. ఆ రోజుల్లో రాజులు ఎంత డెడికేట్ చేశారో వాళ్ళ యొక్క జీవితాన్ని మనం ఆలోచించుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా సరే మందిరాలే మందిరాలు. ఎంత ఎక్కువ ఉన్నాయంటే అన్నీ కూడా రాళ్ళతో కట్టినవే. ఎక్కడి నుంచి ఆ రాళ్ళు తెచ్చారు? ఆ రోజుల్లో ఎటువంటి టెక్నాలజీ లేనప్పుడు కూడాను ఎలా కట్టారో ఆశ్చర్యం వేస్తుంది. అది ఆ రోజుల్లో డెడికేషన్. మనము ఈ రోజుల్లో చిన్న గుడి కట్టడానికి మనం చాలా ఇబ్బందులు పడుతుంటాము. మన రాజులు కూడాను గుడిలో ఉండేటటువంటి ధనాన్ని దోచుకుంటారే కానీ గుడికి ఎటువంటి సదుపాయాలు కూడా కల్పించరు. కానీ ఆ రోజుల్లో మనం చూసుకుంటే రాజులు వాళ్ళ యొక్క జీవితం మొత్తం భగవంతుడి కోసమే సమర్పించేవాళ్ళు. ఆ రోజుల్లో రాజులు అంత ధార్మికులై ఉండేవాళ్ళు. వాళ్ళు శాస్త్రాల్ని, వేదాల్ని, పురాణాల్ని బాగా క్షుణ్ణంగా అర్థం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో ఉండేటటువంటి మన రాజులకి భగవంతుడి గురించి ఒక్క ముక్క తెలియదు. అది మన ప్రస్తుత పరిస్థితి. అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా క్షేమంగా ఉండాలని, అందరూ కూడా ఆపదల నుండి బయటపడాలని, సర్వేజన సుఖినో భవంతు అన్నట్లు అందరూ కూడా క్షేమంగా ఉండాలని, ఆయుహు ఆరోగ్యము ఐశ్వర్యంతో అభివృద్ధి చెందాలని, అందరూ కూడా త్రివిధ తాపముల నుండి బయటపడాలని, అదేవిధంగా జీవుల పట్ల దయతో మనము అమ్మవారిని అందరికీ కూడా మీ మీద భక్తి వచ్చేటట్లు చేయి తల్లి అని ప్రార్థించుకొని మన యొక్క జీవితాన్ని మనము ధన్యం చేసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.